హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Lalitha's home food. ఇవాళ మనము vankaya roti pachadi అండి. రోటి పచ్చడి అంటే మనం రోట్లోనే చేసుకోనవసరం లేదు, మిక్సీలో కూడా ఎలా చేసుకోవాలో చిన్న టిప్స్ ఫాలో అవుదాము. ఇది స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. వానలు పడుతున్నాయి కదా, మరి వానల్లో కారం కారంగా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా, అందుకే మనం ఈ వంకాయలతో చక్కగా వంకాయ టమాటోలు కలిపి పచ్చడి చేసుకుందాము పదండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూసారా, చాలా కమ్మగా ఉంది కదా. అలా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి తింటే ఎంత బాగుంటుందండి రుచి. మీకు ఇలాంటి pachallu అంటే ఇష్టమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా recipes ఉన్నాయి నా దగ్గర, నేను పోస్ట్ చేస్తాను. ముందుగా ఒక కడాయిలో కొంచెం నూనె తీసుకొని దాంట్లో పల్లీలు వేయించుకోండి. ఇవి మీకు కావాలంటే డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇలా కొన్ని అంటే కొన్ని పల్లీలే అండి, అరగుప్పెడు అవుతాయి అంతే. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో మీకు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను దీంట్లో రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, కారం బాగుంటుందని. తర్వాత అదే కప్పుతో ఈ మీడియం సైజులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి వాటిని బాగా కలపాలండి. అవి కలిపేలోగా మనం వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఈలోపు కాసేపు వీటిని మూత పెట్టి మగ్గిద్దాము. అలాగే దానికంటే ముందు కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వేసి బాగా మగ్గించుకోవాలండి. మీకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ బాగా ఇష్టం అని అనుకున్న వాళ్ళు పచ్చడి రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు వెల్లుల్లిపాయని. ఇప్పుడైతే నేను అవి మగ్గాయండి. తర్వాత అదే కప్పుతో నేను ఒకటిన్నర కప్పు వంకాయ ముక్కలు, అలాగే ఒక కప్పు టమాటో ముక్కలు కూడా వేసానండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏది మిస్ చేయొద్దండి వీటిలో, అంత బాగుంటుంది. రాయలసీమ సైడ్ సైడ్ అయితే వీటిని రాగి సంకట్లో కూడా తింటూ ఉంటారండి. ఆంధ్ర సైడ్ అయితే మీరు దోశలో కానీ ఇడ్లీలో కానీ పచ్చడి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, మూత పెట్టి మగ్గించుకున్నాం కదా, అంతా చక్కగా మగ్గిపోయాయండి. మీకు కలర్ కూడా చేంజ్ అయిపోయాయి చూసారా. కొంచెం పసుపు కూడా వేసుకున్నాం కదా, కలర్ చాలా బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ అంతా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలండి, లేదంటే మొత్తం పైకి ఎగిరిపోతుందండి. ముందుగా అయితే పల్లీలు వేసుకున్నాను, అది పలుకులు పలుకులుగా తగలాలని చెప్పి నేను ఈ మొత్తం మిశ్రమాన్ని మొత్తం వేసే మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారా, పల్స్ ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేయండి, అలాగా ఫోర్ టైమ్స్ చేయండి సరిపోతుంది. రోటి పచ్చడిలాగా పలుకులు పలుకులుగానే వస్తుందండి. బాగా మెదిపేసుకోకండి, పేస్ట్ లాగా అయిపోతుంది.
ఇంకా దోశలోకి అయితే మీరు పేస్ట్ లాగా చేసుకున్నా పర్వాలేదు. ఇంకా దాంట్లోకి సేమ్ కడాయిలోనే నేను తాలింపు కూడా పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వీలైతే ఎండుమిర్చి కూడా వేసుకోండి.
పచ్చిశనగపప్పు.
ఇంకా కరివేపాకు వేసుకొని నేను కాసేపు ఆ వేడి సెగ ఈ పచ్చడికి తగిలిస్తున్నానండి. కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసి జస్ట్ ఇలా మనం కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారా, నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇంకా దాంట్లోకి సైడ్గా మీరు బూందీలు కానీ మిర్చీలు కానీ వడియాలు కానీ వేసుకొని తింటే ఇంకేం అవసరం లేదండి. ఒక ముద్ద ఎక్కువే తింటారండోయ్. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా.